హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో నోటికి ఎంతో కమ్మగా ఉండే పుదీనా పచ్చడిని ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి ఈ పుదీనా పచ్చడి. బిగినర్స్ కూడా చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకున్నానండి. ఇదంతా కూడా ఆకు శుభ్రంగా ఒలిచేసుకొని ఒక రెండు మూడు సార్లు వాటర్లో వేసి చక్కగా ఇలాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న ఈ పుదీనా ఆకుల్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకోవాలండి. అప్పుడు నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక two to three spoons oil వేసుకోండి. రెండు స్పూన్ల వరకు ధనియాలు, అలాగే ఇక్కడ నేను ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ రుచి రావాలంటే ఎండుమిరపకాయలు చాలా బాగుంటుందండి. ఇలాగ ఇదంతా కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఒలిచి పెట్టుకున్న ఈ పుదీనాను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి ఇందులోంచి నీరంతా కూడా కంప్లీట్గా ఇలాగ డ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. నేను తీసుకున్న పుదీనాకి ఒక పావు కేజీ వరకు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ టమాటా అంతా కూడా బాగా పూర్తిగా సాఫ్ట్ అయ్యే వరకు ఇలా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇదంతా కూడా చల్లారటానికి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయల్ని అలాగే ధనియాలు జీలకర్రను కూడా వేసుకోవాలండి. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వాడానండి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పుదీనాను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు సార్లు పల్స్ మోడ్లో మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలను కూడా వేసుకోవాలండి. వేసుకొని రెండు సార్లు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. ఇలా విడివిడిగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి, ముద్ద అవ్వకుండా చాలా బరగ్గా ఉంటుంది. ఇలాగ వేసుకున్న దాన్ని మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలాగా కొంచెం వేగనివ్వండి. తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో కమ్మగా ఉండే పుదీనా పచ్చడి తయారైపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.